సో డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. అలాంటిది వీసాకి ట్యాక్స్కి సంబంధించి ఆయన ఎన్నో ఆంక్షలు అయితే పెట్టారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే నేనే ప్రపంచ యుద్ధాలు ఆపాను, నేనే ప్రపంచాన్ని రక్షించాను అంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అంతకుముందు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సో ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్కి ఈసారి నోబెల్ బహుమతి వర్తిస్తుందా అంటూ కూడా ఒక చర్చ కొనసాగుతుందని చెప్పొచ్చు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఎన్నో మార్పులు చేర్పులు అయితే వచ్చాయని చెప్పొచ్చు. అంటే వీసాకి సంబంధించి, ట్యాక్స్కి సంబంధించి అండ్ అలాగే ఎన్నో రకాలుగా ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టారు. సో ఈ క్రమంలో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరి కూడా చూసుకుంటే మొన్న నేనే ప్రపంచ యుద్ధం ఆపానంటూ కూడా ఎన్నోసార్లు అయితే ప్రకటించారు. సో ఈసారి డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ బహుమతి వర్తిస్తుందా అంటూ కూడా చర్చ అయితే కొనసాగుతుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇవాళ భారత్ మీద ఆయన ఇంత కోపంగా ఎందుకున్నారు, ఎందుకు సుంకాలు ఇంతలా పెంచేశారు, 100% సుంకాలు ఎందుకు వేశారు అంటే అసలు ఆయన మనసులో ఏముంది అనే దానికి ఈ నోబెల్ బహుమతే ఒక సమాధానం. అంటే ఆయనకి నోబెల్ బహుమతి ప్రకటించాలని ఇది భారతదేశం కూడా ముందుకు రావాలి అనేది ఆయన ఉద్దేశంగా మనకు తెలుస్తుంది. అంటే నోబెల్ శాంతి బహుమతికి ఒక వ్యక్తి ఎంపిక కావాలంటే ఆయన శాంతి కాముకుడే ఉండాలి. కాబట్టి నేనే ప్రతి యుద్ధాన్ని ఆపుతున్నాను అంటాడు. ఈవెన్ పహల్గామ్ విషయంలో కూడా అదే కదా గొడవ.
అవును.
పహల్గామ్ యుద్ధంలో ఎప్పుడైతే భారతదేశం ఆపేద్దామని అనుకుందో ముందుగా అనౌన్స్ చేసింది ట్రంప్. దాని మీదే కదా ఇప్పుడు ఇది రాహుల్ గాంధీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు నిందలు వేస్తుంది.
అవును.
ఆ నిందలకు మొన్న మనం సమాధానం కూడా చెప్పాము. అయితే ఇవాళ హమాస్కి వార్నింగ్ ఇవ్వడంలో కావచ్చు, అంటే యుద్ధం ఆపమని గాజా విషయంలో, ఇలా ప్రతి అంశంలోనూ నేనే శాంతి కాముకుడిగా ఉన్నాను, నేనే యుద్ధాలు ఆపుతున్నాను, కాబట్టి నాకు మీరు నోబెల్ శాంతి బహుమతి ప్రకటించండి అని ఆయన కోరుకుంటున్నాడు. అందుకోసం ఇవన్నీ చేస్తున్నాడు. బహుశా ఇలాగ నాకు ఇవ్వండి అని కోరుకున్న వ్యక్తి మొత్తం అమెరికా హిస్టరీలో ఒక్క ట్రంప్ మాత్రమే ఉండుంటారు. డొనాల్డ్ ట్రంప్ ఒక్కరే ఆ రకంగా వ్యవహరిస్తున్నది కూడా. అంతకుముందు ఎవరు కూడా ఈ రకంగా లేరు. అంటే ఒక అగ్రెసివ్గా వెళ్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ మీరు నా పేరు ఎందుకు నామినేట్ చేయరు అన్నట్టుగా ఒక అంటే బెదిరింపు ధోరణిలో ఆయన వెళ్తున్నాడు ముందుకి. ఇంకొకటి ఏంటంటే యుద్ధాలు ఆపేశాను నేను అంటే అమెరికా చెప్తేనే అన్ని యుద్ధాలు ఆగిపోవు కదా.
అవును.
ఏ దేశానికి ఆ దేశం నిర్ణయాలు తీసుకుంటుంది. ఇవాళ ఓస్లోలో అక్టోబర్ 10న అనౌన్స్ చేస్తారు వాళ్ళు ఎవరికి నోబెల్ శాంతి బహుమతి వెళ్తుంది అనేది. సో అలా అనౌన్స్ చేసినప్పుడు దానికోసమని ట్రంప్ ఇన్ని రకాలుగా ఆయన అంటే ప్రయత్నాలు చేస్తున్నారు. రెండోది కేఏ పాల్ కూడా అన్నీ నేనే చేస్తాను అంటూ ఉంటాడు మన భారతదేశంలో. ఆయన అన్నింటికీ నేనే, నాకు కూడా నోబెల్ శాంతి బహుమతి కావాలి అన్నట్టు ఆ మధ్యకాలంలో వ్యాఖ్యలు చేసినట్టుగా ఉంది.
అంటే అన్ని చేసిన వాళ్ళే ఈ రోజుల్లో కాముకుంటున్నారు మేడం. అంటే ఏం చేయకముందే ఇలాంటి ప్రకటిస్తున్నారంటే ఏంటి వాళ్ళ మానసిక స్థితి మీద ఏమన్నా డౌట్ అంటారా? ఏ విధంగా?
మానసిక స్థితి కాదు, ఏమీ లే నాకు ఎగిరెగిరి పడుతుందని వాళ్ళు ఏమీ చేయకుండానే చేశామని చెప్పుకోవటానికి ప్రయత్నిస్తారు. నిజంగా చేసిన వాడు ఎప్పుడు ఏది ఆశించడు. కాబట్టి ఇవాళ ట్రంప్ విషయంలో కనుక మనం చూసుకున్నామంటే ఆయనకి నోబెల్ శాంతి బహుమతి వస్తుందా రాదా అనేది మన చేతుల్లో లేదు. ఇంకొక అసలు ఒక రూల్ ఏంటంటే నోబెల్ శాంతి బహుమతికి సంబంధించి, అంటే మనకు చాలా వింతగా కొత్తగా ఉండొచ్చు, 50 ఏళ్ల తర్వాత నిజంగా నోబెల్ శాంతి బహుమతికి ఫలానా వ్యక్తిని పేరుని కన్సిడర్ చేశారా లేదా అనేది తెలియడానికి 50 ఏళ్ళు ఆగాలట.
ఓకే.
మీకు అర్థమైందా?
50 ఏళ్ళు.
50 ఏళ్ళు అంటే ఇప్పుడు అసలు ట్రంప్ పేరు నోబెల్ శాంతి బహుమతికి వాళ్ళు తీసుకున్నారా లేదా అనే అంశం ఇంకో 50 ఏళ్ల తర్వాత కానీ తెలీదు. ఇప్పుడు 75లో నోబెల్ శాంతి బహుమతికి ఎవరెవరి పేర్లు పరిగణనలోకి తీసుకున్నారు, ఎవరి పేర్లు పరిశీలించారు అన్న విషయం కూడా ఇప్పుడు తెలుస్తుంది. అక్టోబర్ 10th తెలుస్తుంది. ఎందుకంటే 50 ఏళ్ళు అవుతుంది.
ఓకే.
అది వాళ్ళు అంటే వాళ్ళ చూడండి ఎంత చిత్రమో. ఇంకొకటి, నేను అమెరికా అధ్యక్షుడిని, నేను ట్రంప్ని, నాకు అన్నీ తెలియాలంటే నోబెల్ శాంతి బహుమతి కమిటీ ఏదైతే ఉంటుందో వాళ్ళు అసలు ఎవరి పేర్లని కానీ, లేకపోతే ఎవరు చెప్పారని కానీ, లేకపోతే ఇన్ఫ్లుయెన్సులు కానీ అవేవి అక్కడ పనిచేయవు. అంటే అమెరికా అధ్యక్షుడికే కుదరదు. చూడండి, అమెరికాలో ఉంటూ నోబెల్ శాంతి బహుమతికి ప్రకటిస్తున్నారు అంటే అసలు అమెరికా అధ్యక్షుడికే తెలియదు, అతని ఇన్ఫ్లుయెన్స్ ఏమాత్రం అక్కడ పని చేయదు.
అవును. అవును.
కాబట్టి ఆయన పేరు అసలు ప్రకటించారో లేదో మనకు తెలీదు. ఒకవేళ ఆయనకు బహుమతి వస్తే అక్టోబర్ 10ని తెలుస్తుంది. ఒకవేళ బహుమతి రాకపోతే ఆయన పేరు అసలు లిస్టులో ఉందా లేదా అనేది తెలియాలంటే మీలాంటి వాళ్ళు బతికే ఉంటారు 50 ఏళ్ళు కాబట్టి మీకు తెలవచ్చు, మాలాంటి వాళ్ళు బతికుంటాం కాబట్టి మాకు తెలియకపోవచ్చు.
అంటే ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతి చూసుకుంటే కనుక మనం అతనికి సొంత వర్గీయులు కొంతమంది యాంటీగా ఉంటే కొంతమంది అయితే నామినేట్ చేశారని చెప్పొచ్చు. ఏమంటారు దీని గురించి?
అవును, కొన్ని దేశాలు చేశాయటండి, లిస్ట్ అయితే మనకు తెలియలేదు కానీ కొన్ని దేశాలు ఆయనకి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వండి అని చేశారు. తర్వాత సొంతం వాళ్ళే కొంతమంది ఆయన మీద, చాలామంది ఆయన మీద నెగిటివ్గా ఉన్నారు. సో ఏది ఏమైనా ఎవరు ఎలా ఉన్నా ట్రంప్ తన ధోరణిలో తను వెళ్ళిపోతున్నాడు. కానీ ఇంత ధోరణిలో ఉన్నాడు కాబట్టి నోబెల్ శాంతి బహుమతి వస్తుందా అంటే మనమైతే చెప్పలేం.
Okay. Okay madam, thank you.
Thank you.